సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం రాత్రి గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. ఆయన హఠాన్ మరణంతో టాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. గోపీచంద్ హీరోగా నటించిన యజ్ఞం మూవీతో దర్శకుడిగా పరిచయమయ్యారు రవికుమార్. ఆ తర్వాత బాలయ్య బాబుతో వీరభద్ర, సాయిధరమ్ తేజ్తో పిల్లా నువ్వులేని జీవితం, గోపీచంద్తో సౌఖ్యం, నితిన్తో ఆటాడిస్తా వంటి సినిమాలు తెరకెక్కించారు. టాలీవుడ్ దర్శకుడు రవికుమార్ చౌదరి గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. ఏఎస్ రవికుమార్ చౌదరి గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ముక్కుసూటిగా మాట్లాడుతూ తనకంటూ ఒక ప్రత్యేకమైన పేరు దక్కించుకున్నారాయన. నందమూరి బాలకృష్ణతో పాటు యువ హీరోలు నితిన్, రాజ్ తరుణ్, సాయిధరమ్ తేజ్తో సినిమాలు చేసి మంచి విజయాలు తన ఖాతాలో వేసుకున్నారు. టాలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారాయన. ఏపీలోని గుంటూరులో జన్మించారు. డిగ్రీ వరకు చదువుకున్నారు. సినిమాల్లో రాణించాలని హైదరాబాద్ వచ్చేశారు. అసిస్టెంట్ డైరెక్టర్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టారాయన. 1995లోనే హీరో కృష్ణ గారు నటించిన అమ్మదొంగ సినిమాకు రవికుమార్ చౌదరి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ప్రముఖ దర్శకుడు సాగర్ దగ్గర సుమారు 10 ఏళ్ల పాటు పనిచేశారు. అలాగే మధ్యలో దర్శకుడు శ్రీను వైట్ల తెరకెక్కించిన నీకోసం సినిమాకు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు. 2002లో యజ్ఞం సినిమాతో డైరెక్టర్గా పరిచయం అయ్యారు రవికుమార్. గోపీచంద్ను హీరోగా పరిచయం చేస్తూ తెరకెక్కించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. గోపీచంద్ హీరోగా ఈ తరం ఫిలిమ్స్ పతాకంపై పోకూరి బాబురావు నిర్మించిన యజ్ఞం సినిమాతో రవికుమార్ చౌదరి దర్శకుడిగా తొలి సినిమా చేశారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత బాలయ్య బాబుతో వీరభద్ర సినిమా చేశారు. కానీ ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో విజయాన్ని అందించలేదు. ఆ తర్వాత నితిన్ హీరోగా ఆటాడేస్తా సినిమాను భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య విడుదల చేశారు. ఈ సినిమా కూడా పెద్దగా విజయాన్ని అందించలేదు. ఇక రవికుమార్ కెరీర్ అయిపోయిందని అనుకున్నారు. ఈ సమయంలో మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ హీరోగా, రెజీనా హీరోయిన్గా పిల్లా నువ్వులేని జీవితం సినిమా చేశారు. మళ్ళీ గట్టి కంబ్యాక్ అయ్యారు. ఈ సినిమా ఆయనకు మళ్ళీ దర్శకుడిగా అద్భుతంగా నిలబెట్టింది. ఈ సినిమా హిట్తో తనకు మొదటి సినిమా అవకాశం కల్పించిన గోపీచంద్తో మరోసారి సౌఖ్యం సినిమా చేశారు. ఇది విజయం సాధించలేదు. తర్వాత రాజ్ తరుణ్ హీరోగా వచ్చిన తిరగబడరా స్వామి కూడా పెద్దగా హిట్ కాలేదు. దీంతో వరుస సినిమాలు డిజాస్టర్గా మారడంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు రవికుమార్. చివరకు మద్యానికి కూడా బానిసయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనట్టు గతంలో వార్తలు కూడా వినిపించాయి. అయితే కొద్ది రోజులుగా ఆయన తన కుటుంబానికి కూడా దూరంగా ఉంటున్నారని తెలుస్తోంది. దర్శకుడిగా ఆయన చేసిన చివరి సినిమా డిజాస్టర్గా నిలవడంతో మానసిక ఒత్తిడికి కూడా లోనయ్యారట. ఇండస్ట్రీలో కూడా సన్నిహితులు కూడా దూరం కావడం ఆయన మీద ప్రభావాన్ని చూపించిందని, అందుకే ఆయన కుటుంబాన్ని కూడా దూరమయ్యారని అంటున్నారు. గతంలో పలు ఇంటర్వ్యూలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. కొందరి గురించి అనేక విషయాలు కూడా బయటపెట్టారు. ఒక లేడీ జర్నలిస్ట్ ఆయన ఇంటర్వ్యూ చేసింది. అప్పుడు ఆయన కొన్ని ప్రశ్నలు అడిగింది. కెమెరా ముందే సిగరెట్ తాగుతూ మధ్యలో మందు కూడా కొట్టి పలు షాకింగ్ విషయాలు బయటపెట్టారు ఆయన.
తన ఒంటిపై ఉన్న పచ్చబొట్ల గురించి ప్రస్తావించారు. రవికుమార్ చౌదరి కాస్త ఎమోషనల్ అయ్యారు. అప్పుడు ఒక వ్యభిచారిని ప్రేమించాను. ఆమె వ్యభిచారాన్ని తెలియకుండానే ప్రేమించాను. పేరు చెప్పమంటే కూడా చెప్పేస్తాను, భయమే లేదు. అప్పట్లో ఓ ప్రముఖ టీవీలో యాంకర్గా ఆమె పనిచేసేది. ఈ విషయాలన్నీ చెప్పుకొచ్చారు ఆయన. ఆ టైంలో ఫస్ట్ లవ్ ఇన్ఫాక్చువేషన్ లాంటిది. అప్పుడు నాకు తెలీదు. ఆమె కోసం రాత్రి 11 గంటలకు జూబ్లీహిల్స్ నుంచి నడుచుకుంటూ సోమాజిగూడ వెళ్ళేవాడిని. నన్ను దాని నుంచి బయటపడేయడానికి డైరెక్టర్ వినాయక్, సాగర్ ఇద్దరు కూడా చాలా ట్రై చేశారు. కానీ నేను వారిద్దరు మాటలు వినిపించుకోలేదు. తను నన్ను మోసం చేసింది. ఆ యాంకర్ మోసగత్తె. నన్ను లవ్ చేస్తున్నానని చెప్పి మరో వ్యక్తితో మ్యారేజ్ అరేంజ్ చేసుకుంది. అప్పుడు ఫుల్గా మందు కొట్టి ఇంటికి వెళ్ళి అల్లరి చేశానంటూ రవికుమార్ తెలియజేశారు. అప్పుడు నేను సీరియల్స్ కూడా చేస్తూ ఉన్నాను. ఆమెకు యాక్టింగ్ నుంచి దారి మళ్లించి మంచి టెక్నీషియన్ చేద్దామనుకున్నాను. నేనే కథ మాటలు ఇచ్చాను. కో డైరెక్టర్గా ఉంటూ డైరెక్టర్గా ఆమె పేరే వేశాను. కానీ నన్ను ప్రేమ విషయంలో మోసం చేసింది. పెళ్ళి అయిపోయిన తర్వాత తన భర్తతో కలిసి దస్పల్లా హోటల్కి వచ్చిందని తెలిసింది. సరే అని చెప్పి 2 దండలు తీసుకుని ఒక బ్లేడు కూడా తీసుకుని వెళ్ళాను. నా ముందే వారి దండలు మార్పించాను. బ్లేడుతో నా వేలు కట్ చేసి రక్తంతో అతడికి తిలకం దిద్దాను. నేను ప్రేమలో ఓడిపోయాను, నువ్వు గెలిచావని అతనితో చెప్పాను. తర్వాత బాధతో హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతూ రైల్వే స్టేషన్ దగ్గర తన పేరు నా ఒంటిపై పచ్చబొట్టు వేయించుకున్నాను. ఇది అప్పట్లో నాకు అంత పిచ్చ ఉండేదంటూ రవికుమార్ తెలియజేశారు ఆమె గురించి. ఇక లవ్ ఫెయిల్యూర్ తర్వాత వైజాగ్ వెళ్ళిపోయాను. హైదరాబాద్ రావాలనిపించలేదు. ఎందుకంటే అప్పుడు నా స్నేహితులందరూ ఈ ప్రేమ వద్దని చెప్పినా నేను వినలేదు. ఆమె నమ్మి మోసపోయాను. అందుకే వాళ్ళకి నా మొహాన్ని చూపించలేదు. కొద్ది రోజులు వైజాగ్లో ఉండి మనసు బాగోలేక అండమాన్ షిప్ ఎక్కేశాను. అక్కడ పరిచయమైన పచ్చళ్ళు అమ్ముకునే వ్యక్తి నా గురించి తెలిసి నాకు ఆశ్రయం ఇచ్చారు. ఉపాధి కూడా చూపించారు. కొద్ది రోజులు అక్కడ ఉన్న తర్వాత ఆ ఫ్యామిలీ నాకు బాగా దగ్గరైంది. అండమాన్లో చాలామంది స్నేహితులు కూడా తయారయ్యారు. తర్వాత సాగర్ గారు పిలవడంతో మళ్ళీ వచ్చాను. కో డైరెక్టర్గా చేరిపోయానంటూ రవికుమార్ చౌదరి తన ప్రేమ గురించి తెలియజేశారు. ఇక దర్శకుడు వివి వినాయక్ చాలా మంచివాడు. వినాయక్ ఉన్నంత మంచితనం నాకు లేదు, ఆ క్రమశిక్షణ కూడా లేదు. ఆయనంటే నాకు ఎందుకో బాగా ఇష్టం అంటూ తెలియజేశారు దర్శకులు. నాకు అందరి హీరోలంటే ఇష్టం, కానీ బాలయ్య బాబు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. యజ్ఞం తర్వాత చాలా ఆఫర్లు వచ్చాయి, కానీ బాలయ్య బాబుతో చేయాలని ఫిక్స్ అయ్యాను. ఆయనతో అవకాశం వచ్చింది. వీరభద్ర సినిమా చేశాను. ఆయనతో హిట్ కొట్టలేదనే బాధ ఉంది. నేను మరో 10 సక్సెస్ చిత్రాలు తీసినా ఆయనతో సక్సెస్ కొట్టే వరకు ఆ బాధ అలాగే ఉంటుందంటూ అప్పట్లో రవికుమార్ చౌదరి చెప్పుకువచ్చారు. ఇకపోతే ఆయన తిరగబడర స్వామి ప్రారంభోత్సవంలో హీరోయిన్ మన్నారా చోప్రాను ముద్దు పెట్టుకున్నారు. ఇది పెను వివాదానికి దారితీసింది. ఆయన ప్రవర్తన వార్తల్లో నిలిచింది. అలాగే ఓ సినిమా ఈవెంట్లో ఓ స్టార్ హీరోను ఉద్దేశిస్తూ రవికుమార్ చేసిన కామెంట్స్ కూడా అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పించాయి. ముక్కుసూటి మనిషిగా పేరొందిన రవికుమార్ చౌదరి తన సినిమాలతో పాటు వివాదాలతో కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి మనిషి ఇప్పుడు లేడు అనేసరికి అందరూ బాధలో ఉన్నారు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. ఆయన భార్య పేరు నాగబిందు. జూన్ 10 మంగళవారం రాత్రి ఆయన గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. ఆయన మరణవార్తతో సహచర దర్శకులు, నటీనటులు, అభిమానులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలు స్మరించుకుంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన మరణం తెలుగు సినిమాకు తీరని లోటని, ఆయన అందించిన చిరస్మరణీయ చిత్రాల ద్వారా ఎప్పటికీ గుర్తుండిపోతారని సినీ ప్రముఖులు, దర్శకులు ఆయన గుర్తు చేసుకుంటున్నారు. మనం కూడా ఆయనకు నివాళులర్పిద్దాం.